రేపు అనగా 25, 28 తేదీలలో స్టేషన్ ఘన్పూర్లో cpm పార్టీ జిల్లా మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు ఈరోజు బహిరంగ సభకు బచ్చన్నపేట మండల కేంద్రం నుంచి వెళ్ళి, అలాగే బచ్చన్నపేట మండలంలోని 26 గ్రామాల నుంచి వెళ్ళి cpm పార్టీ సభ్యులు, అలాగే ప్రజలు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మహాసభలలో భవిష్యత్తులో cpm పార్టీ అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్మించడం కోసం, అలాగే ఈ 3 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ప్రజా పోరాటాలను భవిష్యత్తులో జరిగేటువంటి చర్చించుకొని మరో రూపకల్పన చేయడం కోసం ఈ మహాసభలు జరుగుతూ ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు, అలాగే ప్రజలకు సంక్షేమ పథకాలు, ఇంకా వివిధ సమస్యల మీద, రైతుల సమస్యలపైన, కూలీల సమస్యలపైన, సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల సమస్యలపైన భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం కోసం, వారికి హక్కులు కాపాడుకోవడం కోసం ఈ మహాసభలలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ప్రజలకు ఇచ్చినటువంటి ఇండ్లు, ఇండ్ల స్థలాల సమస్యల మీద ఈ ప్రభుత్వాలు ఇవ్వకపోతే భవిష్యత్తులో పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించడం కోసం ఈ మహాసభలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ ఈ మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, ఇక్కడికి వచ్చి జయప్రదం చేయడం కోసం వచ్చినటువంటి ప్రజలకు, పార్టీ సభ్యులకు అందరికీ పేరు పేరున విప్లవ నమస్కారాలు.